భగవంతుని సన్నిధిలో అడుగుతున్నా నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా అయితే పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకరిని ప్రేమించానండి చిన్న చిన్నపిల్లండి ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్ని సర్దుకుపోతాయి తల్లా చూసావా మన ఇద్దరం ప్రేమించడం పెళ్లి చేసుకోలేకపోయాం ఊరి పెద్దని ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది సావు గురించి నేను బాధపడ్డం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు ఇద్దరం ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా చావడానికి కూడా చూసారా సుఖంగా చూసారాన్ని నేను చేసిన తప్పుకు ప్రాయచిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నాను నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికి పట్టిన గటి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ళ జ్ఞాపకార్థంగా వాళ్ళు దూకు చనిపోయిన బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు ఉన్నవాళ్లు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళినిచ్చి సారినిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశ ఆశిగడితే అన్ని అవే సర్దుకుపోతాయండి మీరు పెళ్లి జరిపించండి మా వంశ పారంపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి కన్నవాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏనాటికి నా వంశీకులు చెయ్యదు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం మనసుకిష్టం లేని వివాహం చేసుకొని వాళ్ళు బావిలో దూకి చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు తీసుకొచ్చారే ఆ తాళి దాన్ని బావిలో పడేయటమే మన ఊరు అలవాటు రై బావిని తెరవండి రా పాముకి పాలు పోస్తుంటే మగాలై ఉండి ఇది ఎట్లా పట్టి అనుకుంటారా కారు కట్టంగా వస్తున్నారు నేను వచ్చిన స్పీడ్ లో గుద్దుంటే మీరంతా కొండ కొల్ల గుచ్చుకొనిండే వాళ్ళు ఫూల్స్ చెమించండమా పాము చూసిన భయంలో ఇలా పరిగెత్తుకు వచ్చేసారు పాము అయ్యో అది దేవతమ్మ ఎవరిని నీ ఏమీ చేయదు దయచేసి పాము చంపకండి చేతి నా ఇంట్లో దానివి నా చెయ్యి తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా నరసింహ నీ పాట బ్రహ్మాండంగా ఉంది కానీ అది అలా ఉంచు ఆ ఉట్టి కొట్టడం చేతగాక మన ఊరి కుర్రాలంతా అల్లాడుతున్నారు అది ఎవరు కొడతారు దానికి ఒక దారి చెప్పు నరసింహ ఆ ఉట్టి నువ్వు కొడతావా నన్ను కొట్టమంట నేనే కొడతాను జాగ్రత్త తోలస్తాను బాడవా ఏంటన్నయ నరసింహం ఏం తప్పు చేశారాత ఇలా చూడు అసలు వీడు ఎవరిని అడిగి చేసే పనిధులు పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి బగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని చేయాలయ్య నరసింహ ఎంత పెద్ద చదువు చదివాడు బీకాం చదివి ఇంజనీర్ న్యాయంగా కాంట్రాక్ట్ తీసుకుని పని చేయాలి అయ్యో బాబాయ్ అది బీకాం కాదు బిఈ ఇంజనీరింగ్ అదే కదా నేను ఉంది అంత పెద్ద చదువు చదివి మన కుటుంబంలో పుట్టి ఆపనే గేయరా తమ్ముడు నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలు మీద కాలు వేసుకుని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఇక్కడ ఉంటే ఏమైనా ఊరికే ఉంటాడా అడ్డమైన మూకతో తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్లాడు కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని ఎంత దూరం పంపింది ఇంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంటాం రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే అట్టను కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేసి పెడుతున్నారు మీరు మాత్రం తెగ చించేస్తున్నారు ఇంత అడుగుతున్నా నోరు తెలిసి మాట్లాడుతున్నాడు చూడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు కదా బాబాయ్ అన్నయ్య లీవ్ పెట్టేగా వచ్చాడు నల్ల పళ్ళలోకి వాడు లీవ్ పెట్టొచ్చు వాడు నీకులో తెలుసు అది అది నా నిశ్చితార్థానికి రమ్మని నేనే లెటర్ రాస్తాను ఏమిటనుకున్నాను అన్న మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే అసలు ఇంట్లో ఇంత ధైర్యాన్ని అమ్మే లెటర్ అయిందో చెప్పండి రక్తపోటు అండి రక్తపోటు మాత్రమేసుకోవాలండి అదే పాలు ఏవండీ మాత్ర కాదండి పాలు మీరు ఎందుకని ఉండు నేను చెప్తాను ఎవండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి మర్యాద లేకుండా మాట్లాడకండి వారు చూస్తున్నారు సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు రట్టు చేయమన్నానా అసలే నీ కొడుకు తొంటరి నేను గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో అనయా నువ్వే రమ్మని లెటర్ రాసి ఇప్పుడు నటిస్తున్నావే అద్భుతమైన నేర్పంచు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుకు చూస్తున్నావా రక్తపోటు తింటున్నావా తింటున్నావా తింటాను లేక తిరుగుతున్నావా లేదు అన్న అది చూసి చాలా రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే లేక నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు అలాగే నెల రోజుల తర్వాత వెళ్ళొచ్చు పర్వాలే అలాగే నువ్వు స్టైల్ గా అదే సెల్యూట్ కొడతావే కొట్టు చూద్దాం అయ్యో మేము అయ్యో పట్టరే సరే వా. <laughs> <laughs>